శాసనసభ ఈ ఉదయం సమావేశమవుతూనే సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ముందుగా ప్రశ్నోత్తరాల సమయాన్ని చేపట్టారు. కాంగ్రెస్ సభ్యులు జాటోత్ రామచంద్ర నాయక్ అడిగిన ప్రశ్నకు పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి ధనసరి అనసూయ సీతక్క సమాధానమిస్తూ విద్యార్థుల డైట్, కాస్మెటిక్ ఛార్జీలను ప్రభుత్వం పెంచిందని తెలిపారు. డైట్ ఛార్జీలు నలభై శాతం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల పన్నెండు శాతం మేర పెంచినట్లు పేర్కొన్నారు. డైట్, కాస్మెటిక్ ఛార్జీల కింద గత నవంబర్ నుంచి ఇంతవరకు దాదాపు ఏడు లక్షల అరవై ఐదు వేల మంది పైగా విద్యార్థులకు నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల అదనపు ప్రయోజనం కలిగిందన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వసతి గృహాల విద్యార్థులు నూట పద్నాలుగు మంది వివిధ కారణాలతో మృతి చెందిన సంఘటనలు ఉన్నాయని మంత్రి పేర్కొన్నారు. అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. బీఆర్ఎస్ సభ్యులు గంగుల కమలాకర్, అనిల్ జాదవ్, ఎంఐఎం సభ్యులు జాఫర్ హుస్సేన్ అడిగిన మరో ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ విదేశీ విద్యా పథకం కింద పంతొమ్మిది వందల పదమూడు మంది చదువుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రెండు వందల పది మంది ఎస్సీలు, మూడు వందల మంది పైగా బీసీలు, వంద మంది ఎస్టీలు, ఐదు వందల మంది మైనారిటీ విద్యార్థులు ఇందుకోసం ఎంపికయ్యారని తెలియజేశారు. గత బకాయిలతో కలిపి నూట అరవై ఏడు కోట్ల రూపాయలను చెల్లించినట్లు, కాంగ్రెస్ వచ్చే నాటికి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ బకాయిలు నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్ల వరకు ఉన్నాయని, పెండింగ్ స్కాలర్షిప్ బకాయిలను త్వరలో చెల్లిస్తామని తెలియజేశారు. కల్తీ ఆహారం వంటి ఘటనలపై వెంటనే చర్యలు తీసుకున్నామన్నారు. కాంగ్రెస్ సభ్యులు కె మదన్ మోహన్ రావు, బీజేపీ సభ్యులు పాల్వాయ్ హరీష్ బాబు అడిగిన ప్రశ్నకు పర్యాటక సాంస్కృతిక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు సమాధానమిస్తూ ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని పోచారం రిజర్వాయర్ను ఎకో టూరిజంగా అభివృద్ధి చేస్తామన్నారు. ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని పర్యాటక ప్రాంతాలను గుర్తించి అభివృద్ధి చేస్తామన్నారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పరిధిలో టెంపుల్ టూరిజాన్ని అభివృద్ధి చేయనున్నట్లు మంత్రి వివరించారు. నిర్దిష్ట సమయం కంటే ముందే ప్రశ్నోత్తరాల సమయాన్ని ముగించడం పట్ల ఎంఐఎం పక్ష నాయకులు అక్బరుద్దీన్ ఓవైసీ నిరసన వ్యక్తం చేశారు. సభ నుంచి ఆ పార్టీ సభ్యులు వాకౌట్ చేశారు. అనంతరం ప్రభుత్వం పలు బిల్లులను సభలో ప్రవేశపెట్టింది. తెలంగాణ ఎస్సీ హేతుబద్ధీకరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సభలో ప్రవేశపెట్టారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతూ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బిల్లును ప్రవేశపెట్టారు. అనంతరం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్పు అంశంపై మంత్రి దామోదర రాజనరసింహ వివరణ ఇచ్చారు. ప్రముఖ కవి, ఉద్యమకారుడు, పరిశోధకుడు, తెలంగాణ వైతాళికుడిగా పేరు పొందిన సురవరం ప్రతాపరెడ్డి పేరును ఆ వర్సిటీకి పెడుతున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన విశ్వవిద్యాలయాల పేర్లను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మార్చుకున్నట్లు గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయంగా పేరు మార్చిందన్నారు. అలాగే వైఎస్ఆర్ హార్టికల్చర్ విశ్వవిద్యాలయం పేరును కొండా లక్ష్మణ్ బాపూజీ విశ్వవిద్యాలయంగా మార్చుకున్నామని గుర్తు చేశారు. చెర్లపల్లి రైల్వే టెర్మినల్కు పొట్టి శ్రీరాములు పేరు పెట్టాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. బల్కంపేటలోని ప్రకృతి వైద్య చికిత్సాలయానికి మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య పేరు పెట్టడంతో పాటు చర్లపల్లి రైల్వే టెర్మినల్కు పొట్టి శ్రీరాములు పేరు పెట్టాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. బీజేపీ పక్ష నాయకులు ఏ మహేశ్వర్ రెడ్డి, సభ్యుడు ధన్పాల్ సూర్యనారాయణ మాట్లాడుతూ తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్చడాన్ని వ్యతిరేకించారు. పొట్టి శ్రీరాములు పేరు మార్పు సహేతుకమైన నిర్ణయం కాదన్నారు. కాంగ్రెస్ సభ్యులు కెఆర్ నాగరాజు, సిపిఐ సభ్యులు కూనమనేని సాంబశివరావు, ఎంఐఎం సభ్యులు బలాలా ప్రభుత్వ ప్రతిపాదనను బలపరచడంతో శాసనసభ బిల్లుకు ఆమోదం తెలిపింది. విద్యా ఉద్యోగ అవకాశాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రతిపాదించిన బిల్లుతో పాటు స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచుతూ ప్రవేశపెట్టిన రెండు బిల్లులపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చర్చను చేపట్టారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చర్చను ప్రారంభిస్తూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లును స్వాగతించారు. సామాజిక న్యాయం, అసమానతలను తొలగించడానికి బిల్లు తోడ్పడుతుందన్నారు. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరారు. ఇది బీసీల కల నెరవేరుతున్న సమయం అని హర్షం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు కులగణన చేసి బిల్లును ప్రవేశపెట్టడం హర్షణీయ పరిణామం అన్నారు. బీఆర్ఎస్ సభ్యులు గంగుల కమలాకర్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల పెంపును సమర్థిస్తున్నట్లు చెప్పారు. బిల్లు పార్లమెంట్ ఆమోదంతో అమలు కావాలని కోరుకుంటున్నట్లు, తమిళనాడులో అరవై తొమ్మిది శాతం బీసీ రిజర్వేషన్లు అమలవుతున్నాయని, తమిళనాడు ఉదంతం పరిశీలించి న్యాయపరమైన సమస్యలు ఉత్పన్నం కాకుండా కార్యాచరణ రూపొందించుకోవాల్సి ఉందన్నారు. బీసీ బిల్లును బీఆర్ఎస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ పూర్తి మద్దతు తెలుపుతున్నట్లు టి హరీష్ రావు పేర్కొన్నారు. ఈ విషయంపై పార్లమెంట్లో పోరాటానికి కూడా బీఆర్ఎస్ పార్టీ కలిసి వస్తుందని చెప్పారు. బీజేపీ సభ్యులు పాయల్ శంకర్ మాట్లాడుతూ చట్టంలో బీసీలకు రావాల్సిన అన్ని ప్రయోజనాలు పొందుపరిస్తే బాగుండేదన్నారు. ఎంఐఎం పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీ చర్చలో పాల్గొంటూ బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లును స్వాగతించారు. న్యాయపరమైన అడ్డంకులను అధిగమించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. సిపిఐ సభ్యులు కూనమనేని సాంబశివరావు మాట్లాడుతూ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నట్లు తీర్మానం చేసి ఢిల్లీకి పంపాల్సి ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆమోదం కోసం ఎదురుచూడకుండా రాష్ట్ర స్థాయిలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్నారు. బీసీ రిజర్వేషన్లపై చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ శాస్త్రీయ పద్ధతిలో కులగణన చేపట్టిన తర్వాతనే బిల్లు రూపొందించామన్నారు. జనాభా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్ శాతం పెంచాలనే ఆలోచన మేరకే చర్యలు చేపట్టినట్లు చెప్పారు. విద్య, ఉపాధి, రాజకీయ పదవుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరపాలని మంత్రివర్గం చేసిన నిర్ణయం మేరకు బిల్లును సభ ముందుకు తెచ్చామన్నారు. బిల్లుకు మద్దతు పలికిన అన్ని పక్షాలకు ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలిపారు. అన్ని పక్షాలను ప్రధానమంత్రి దగ్గరికి తీసుకువెళ్లి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టపరమైన హక్కును సాధించుకోవాల్సి ఉందన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్లు ఈ విషయమై ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇప్పించాలని కోరారు. రాజీవ్ యువ వికాస పథకం దరఖాస్తుల ప్రక్రియను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తున్న సందర్భంగా సభను కొద్దిసేపు వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు. సభ తిరిగి సమావేశమైనప్పుడు బీఆర్ఎస్ సభ్యులు వివేకానంద గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల అమలులో ఆటంకాలు లేకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సూచించారు. ఈ సమీక్ష రాసే సమయానికి బీసీ బిల్లుపై సభలో చర్చ కొనసాగుతోంది.